హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి పాతింటికి పాత ఇళ్ళకి ఇల్లు కురిసే వాటికి కుర్రకోకుండా ఎలా ఏం చేస్తే కుర్రకోకుండా ఉంటాయి, వర్షాకాలం వర్షం కురవకుండా ఏం చేస్తే ఇల్లు కురవకుండా ఉంటాయి అని వీడియో అని వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆయిల్ పెయింట్లో వాటర్ ప్రూఫ్ అనే ఆయిల్ ఒకటి వచ్చింది. వాటర్ ప్రూఫ్ దీని పేరు వచ్చేసి ఇంటికి స్లాబ్ కురవకోకుండా కురవకోకుండా వేసుకునేది వాటర్ ప్రూఫ్ ఆయిల్ అంటారు దీన్ని, వాటర్ ప్రూఫ్ ఆయిల్ అంటారు. ఇది వచ్చేసి లీటర్ వచ్చేసి ఐదు వందలు పడిద్ది, లీటర్ వచ్చేసి ఐదు వందలు పడిద్ది. ఆ ఐదు వందలు ఉంటే ఒక రెండు గదులు ఇల్లు అయితే మాత్రానికి రెండు గదులు పన్నెండు పన్నెండు ఇల్లు అనుకుంటే ఒక ఐదు లీటర్ల నుంచి ఆరు లీటర్లు పట్టిద్ది, ఐదు లీటర్ల నుంచి ఆరు లీటర్లు పట్టిద్ది. అది దాన్ని ఒక బకెట్లో మనకు కావాల్సినంత విధంగా ఒక బకెట్లో ఏరే బకెట్లో పోసుకొని కొన్ని వాటర్ కలుపుకొని తగినంత వాటర్ కలుపుకొని బ్రష్గా బ్రష్ ఆడేటట్టు ప్లస్ రోలర్ ఆడేటట్టు, అంటే ఇంటికి వేయడానికి బ్రష్తో మొత్తం ఇలా కాబట్టి రోలర్ అయితే సింపుల్లో మంచిగా అయిపోద్ది. ఈ ఆయిల్ పెయింట్ కొత్తగా వచ్చింది ఇప్పుడు, వాటర్ ప్రూఫ్ అంటారు దీన్ని, వాటర్ ప్రూఫ్ ఆయిల్ పెయింట్ అంటారు. ఇంటికి ఎక్కడెక్కడ గాళ్ళు పడ్డా పాతేళ్ళకి గాళ్ళు ఏడన్నా పడి సుక్కలు నీళ్ళు ఇంట్లో సుక్కలు నీళ్ళు సుక్కలు పడుతున్నా ఇల్లు నీట్గా ఇంట్లో కూడా ఎండాకాలం కూడా ఎండాకాలం కూడా చల్లగా ఉంటుంది అనమాట. ఈ పెయింట్ వేయడం వల్ల ఇంట్లో చల్లగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇదివరకు గత ముప్పై సంవత్సరాల క్రితం ఇల్లు కట్టిన వాళ్ళు మొత్తం, ఇప్పుడంటే సెంటరింగ్ వచ్చింది, ఇదివరకు మూస మూస కాబట్టికి ఆ మూస అనేది ఏంటంటే మంచిగా పెట్టడం రాకపోయేది, అప్పుడు సమానంగా కట్టేది. సమానంగా ఉండటం వల్ల వర్షం ఏంటంటే వర్షం వచ్చినప్పుడు ఇదివరకు కొన్ని రోజులు కురవలా, ఇరవై సంవత్సరాలు అయినాక సన్నగా నెర్రిచ్చి ఇల్లు అనేది నెర్రిచ్చి సన్నగా ఇల్లు నెర్రిచ్చి వర్షం వస్తే అక్కడ ఖచ్చితంగా గోళ్ళ సాయగా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఎలుతుండేది. ఇప్పుడు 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 వచ్చంటే మంచిగా ఉండేది ఇప్పుడు ఇల్లు. అప్పుడు ఇల్లు మాత్రానికి అలా కట్టడం వల్ల నెర్రిచ్చి వాటర్ పోయేది. దానికోసమని ఇప్పుడు కొత్తగా వచ్చింది water proof oil, oil paint water proof. అయితే దాన్ని కలిపి ముందు ఎక్కడెక్కడైతే మన ఇంటి గోడల కాడ అక్కడక్కడ సన్న నెర్రిచ్చిద్దో బ్రష్తో బ్రష్తో ముందు ఒకళ్ళు బారుగా ఎక్కడెక్కడైతే గాలి పడ్డాయి చిన్న చిన్నగా రంధ్రాలు ఏడున్నాయి సన్న నెర్రలు ఆడిచ్చినాయి మనకి వాన కురిసినప్పుడు మనం చూస్తుంటాం కాబట్టి ఎక్కడెక్కడైతే ముందు నీళ్లు పడతాయో అక్కడ బ్రష్తో ఫస్ట్ బ్రష్తో వేసిన తర్వాత తర్వాత వెనక ఒక మనిషి రోలర్ సాయంతో రోలర్ సాయంతో మొత్తం బారుగా నెట్టుకుంటా అటు ఇటు నెట్టుకుంటూ వస్తే బారుగా నెట్టుకుంటూ వస్తే మనకి అర్థమైద్ది ఇంకా ఏమైనా మందం పడుతుందా చిక్కగా తగ్గుతుందా అనేది మనకి వేస్తుంటే అర్థమైద్ది. అర్థమైనప్పుడు మనం తగినంత వాటర్తో కలుపుకోవచ్చు.
చిక్క కలుపుకుంటే ఏంటంటే మన ఇంటికి సరిపోయే విధానంగా కలుపుకుంటే బాగుంటుంది. అయితే ఫస్ట్ ఏంటంటే బ్రష్తో వేసే ఆయన ఎక్కడెక్కడ నెర్రలు ఉన్నాయి, గోడ చుట్టూ కంటె గోడ చుట్టూ ఎక్కడెక్కడ సన్న నెర్ర ఉందో అవి చూసుకొని ముందు గోడలమ్మట వేస్తే ఈ రోలర్తో వేసే ఆయన ఇంక ఏక్ బారుగా మొత్తం ఇక నెట్టుకుంటూ వస్తారు. అంటే ఇప్పుడు ఒక రెండు గదులు అనుకో ఒక ఆరు లీటర్లు పట్టిద్ది. ఒక ఏడెనిమిది గదులు పది గదులు ఉంటే మాత్రానికి ఒక ఇరవై లీటర్లు తెచ్చుకుంటే ఇంటికి ఎక్కడైనా మొత్తం ఇల్లు మొత్తం ఒక ఇద్దరు మనుషులే వేసుకోవచ్చు. ఎక్కువ కూలి ఖర్చు కూడా పెద్దగా పడదు. ఎందుకంటే ఇద్దరు మనుషులే ఒక పది గదులు వేయచ్చు రోజుకి సింపుల్గా. కాకపోతే అంతకు ముందు రోజే మనం ఇంటిని శుభ్రంగా కడుక్కొని ఆ ఇంటి స్లాబ్ని స్లాబ్ని శుభ్రంగా కడుక్కొని ఎక్కడెక్కడైతే పాకిరి పట్టింది ఎక్కడ నీళ్ళు అక్కడ బ్రష్తో శుభ్రంగా ఇనప బ్రష్తో మట్టి లేకుండా చెత్త చెదారం లేకుండా పాకిరి లేకుండా శుభ్రంగా ఫస్ట్ రుద్దుకున్న తర్వాత ఈ ఆయిల్ మనకి తగినంత విధంగా కలుపుకొని తగినంత విధంగా కలుపుకొని ఫస్ట్ చుట్టూ ఒక మనిషి చుట్టూ కంటగోడ చుట్టూ ఎక్కడైతే నీళ్ళు ఆగితే అక్కడ బార్డర్ బార్డర్ ఒక మనిషి చుట్టేసిన తర్వాత ఇంకొక మనిషి ఇక రోలర్ సాయంతో మంచిగా నెట్టుకుంటూ రావచ్చు. అట్లా బారుగా ఎట్లా పడితే అట్లా పూసుకుంటూ రావచ్చు. అట్లా వేయటం వల్ల ఇట్లా ఇల్లు నీట్గా తయారయ్యి నీట్గా కనపడిద్ది. నీట్గా కనపడి ఎంత వర్షం వచ్చినా వర్షం అయితే కురవదిగా. ఎందుకంటే నీళ్ళు ఆగదు, వాటర్ ప్రూఫ్ కాబట్టి నీళ్ళు ఆగవు. నీళ్ళు ఆగకుండా నీట్గా నీ ఇల్లు చూడటానికి నీట్గా ఉంటుంది. వర్షం కురవదు, వానాకాలం వర్షం కురవదు, ఎండాకాలం మాత్రం ఏసీ ఉన్నట్టు ఉంటుంది. ఇల్లు మాత్రం ఏసీ ఉన్నట్టు ఉంటుంది, చల్లగా ఉంటుంది అన్నమాట ఈ పెయింటింగ్ వేయటం వల్ల. ఎందుకంటే అది పెయింటింగ్లో గొప్పతనం అలాంటిది. ఇలా ఉంటుంది ఇల్లు. వీడియో నచ్చిన వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే పాపం కొంతమంది తెలియక కొన్ని కొన్ని ఇళ్ళు పెద్ద పెద్ద ఖర్చుతో కూడి కూలగొడుతున్నారు. అలా కాకుండా ఎలా చేస్తే వాళ్ళకి ఉపయోగపడుద్ది. వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మరి చూసారా ఫ్రెండ్స్, ఎవరికైనా మీరు లైక్ కొట్టి షేర్ చేస్తే తెలియని వాళ్ళకి ఉపయోగపడుద్ది. బాయ్ ఫ్రెండ్స్. మరి ఇది సంగతి అసలు. ఇట్లా వేసుకోవడం వల్ల.